హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొరమేను చేపలతో పులుసును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చేపల పులుసును ఎన్నో విధాలుగా ట్రై చేసుంటారు కదా, ఒక్కసారి నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. వీడియో చూసే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కొరమేను చేప ముక్కల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. నేను ముందుగానే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ రాకుండా మంచిగా ఉంటుందండి. చింతపండు తీసుకొని టెన్ మినిట్స్ ముందే నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని ధనియాలు, చెక్క, లవంగం, యాలకులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక ఐదారు వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోకి వెల్లుల్లి వేసుకొని జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం అంతా పేస్ట్ లాగా చేసుకోవాలి. అల్లం వేయడం మర్చిపోయాను, అల్లం కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటోస్ను కట్ చేసుకొని పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చింతపండు నానిపోయిందండి. పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను కొరమేను చేపల పులుసు వండడం కోసం మట్టి పాత్రను యూస్ చేస్తున్నానండి. ముందుగా మట్టి పాత్రను వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. స్టార్టింగ్లో వాటర్తో ఇలా కడగడం వల్ల పగిలిపోకుండా ఉంటుందండి. ఒక్కోసారి పగిలిపోతాయి మట్టి పాత్రలు. ఇలా వాటర్తో కడుక్కోవడం వల్ల పగలకుండా ఉంటాయి. స్టార్టింగ్లో ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. చేపల కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసాక ఒక థర్టీ సెకండ్స్ అలాగే ఉంచేయాలండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక పచ్చిమిర్చి వేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకుందామండి పచ్చిమిర్చిని. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ మసాలా పేస్ట్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, అలాగే టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి పొడి వేసుకోవాలండి. అలాగే ఇందాక మిక్సీ వేసుకున్న పొడి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం బాగా మసాలాలు మొత్తం. మసాలా మొత్తం బాగా చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసుకుందామండి. ఇలా మొత్తం సెట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. చూడండి, చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలండి. చూడండి, చింతపులుసు పోసాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయాలి. గరిటె పెట్టి అసలు కలపకూడదండి. ఇలానే మిక్స్ చేసుకోవాలి చేపల పులుసుకి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, మట్టి పాత్రలో కొరమేను చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలా మట్టి పాత్రలో చేయడం వల్ల చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఈజీగా కొరమేను చేపల పులుసును మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.